అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కమిట్మెంట్ గురించి మాట్లాడదాం. అంటే నిబద్ధత అనేటువంటి మానవ విలువల గురించి మనం ఈరోజు చర్చిద్దాం ఈ వీడియోలో. మనిషి ఏదైనా సాధించాలి అని అంటే ఒక చక్కటి లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో కమిట్మెంట్ అనేటువంటి ఈ నిబద్ధత అనేటువంటి అంశం చాలా ప్రధానమైనటువంటి అంశం. సర్వసాధారణంగా ఈ కమిట్మెంట్ ఎప్పుడు అవసరం అవుతుందని అంటే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, అడ్డంకులు ఎదురైనప్పుడు, అపజయం కనుక వచ్చినప్పుడు ఈ కమిట్మెంట్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఈ పని ఇంకా వదిలి విడిచిపెట్టేద్దాం, మన వల్ల సాధ్యం కాదు, అయ్య బాబు ఇన్ని ఇబ్బందులా, ఇన్ని అడ్డంకులా, ఇన్ని విమర్శలా, ఎందుకు వచ్చిందిలే మరొకటి చూసుకుందాం అనేటువంటి పరిస్థితి కొన్ని సందర్భాల్లో మనిషికి ఎదురవుతూ ఉంటుంది. అంటే జరిగిన దాని గురించి అదే పనిగా తలుచుకుంటూ ఉంటాం. అంటే పని చేయాలనుకుంటాం, పని మొదలు పెడతాం, చాలా పెద్ద ఇబ్బంది వచ్చేస్తుంది, కొనసాగించలేని పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో జరిగిన దాని గురించి పదే పదే బాధపడుతూ ఇక ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఈ కమిట్మెంట్ అనే అంశం చాలా ప్రధానమైన అంశం అవుతుంది. ఎవరైతే ఈ నిబద్ధతతో ఉంటారో, ఈ నిబద్ధతకి దృఢ సంకల్పం కనుక తోడైతే, అంటే స్ట్రాంగ్ డిటర్మినేషన్ కనుక తోడైతే అప్పుడు మాత్రమే మనం ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జరిగిన దాని గురించి ఆలోచించకుండా అసలు ఏం జరగాలి, ఏం జరగబోతుంది, ఏం జరగాలని మనం ఈ ప్రయత్నం చేసామన్న దాని మీద దృష్టి పెడితే ఖచ్చితంగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. లేదా వెనక్కి అడుగు వేసేటటువంటి పరిస్థితులు ఉత్పన్నం అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకని మనిషి కమిట్మెంట్తో ఉండాలి, ముందుకెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా తన మార్పుని ఆహ్వానించాలి. చేంజ్ చాలా ఇంపార్టెంట్. ఏదైతే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్కి అనుగుణంగా మనం కూడా మారగలిగి, ఆ వెళ్ళేటటువంటి ప్రయాణాన్ని కొద్దిగా మార్చుకోగలిగి, మనం చేసేటటువంటి పనిలో చిన్న చిన్న మార్పులు చేసుకొని, మనం చేసినటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి లోపాలను తెలుసుకుని ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయగలగాలి. అప్పుడు మనం ఆ పనిని సాధించగలుగుతాం. అలాగే ఆశావాహ దృక్పథంతో ఉండాలి. అంటే చేయగలం అనేటువంటి పాజిటివ్ థింకింగ్ అనేది చాలా అవసరం. నీలో ఉన్నటువంటి బలాల మీద నీకు నమ్మకం ఉండాలి. నీకు ఆత్మవిశ్వాసం అనేది బలంగా ఉంటే ఖచ్చితంగా నువ్వు ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనల్ని మర్చు మలుచుకోగలగాలి, మౌల్డ్ చేసుకోగలగాలి.
ఏదైతే సిచ్యువేషన్ ఉందో సిచ్యువేషన్కి అనుగుణంగా మనల్ని మనం మార్చుకోగలగాలి, చెక్ చెక్కుకోగలగాలి మనం. నిజంగా ఒక అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, ఒక మనిషి తను ఎలా తయారవ్వాలనుకుంటున్నాడో అలా తయారవటానికి అవకాశం ఉంది తనను తను మలుచుకోగలిగితే. అంటే శిలా నువ్వే, శిల్పి నువ్వే. అంటే ఏదైతే నువ్వు ఒక అందమైనటువంటి రూపాన్ని తయారు చేయగలుగుతున్నావో ఆ రూపం నీ మనసులో పెట్టుకుని నిన్ను నువ్వు చెక్కుకోవడం కనుక స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా నువ్వు ఒక అద్భుతమైనటువంటి మనిషి అవుతావు. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం నిరంతరం చేయగలగాలి. ఎప్పుడైతే మనిషి ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణితో ఉంటాడో, ఆ కమిట్మెంట్తో పనిచేస్తాడో, ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరు ఎన్నన్నా ఏమన్నా నువ్వు మాత్రం ముందుకెళ్ళేటటువంటి ఆలోచనతోనే నువ్వు ఉండాలి. నువ్వు ఏదైనా ఎవరికైనా ఒక మాట ఇస్తే ఆ మాట ఇచ్చేటప్పుడు ఆలోచించుకో. వన్స్ నువ్వు ఏదైనా కమిట్ అయితే ఆ కమిట్మెంట్ని సాధించడం కోసం, నిలబెట్టుకోవడం కోసం నిరంతరం నువ్వు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చాలామందితో కలిసి పనిచేయాల్సిన పరిస్థితులు ఉంటాయి, గ్రూప్గా పనిచేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఈ గ్రూప్గా పనిచేసేటప్పుడు నీకు కొంచెం పనులు అప్పగించడం జరుగుతుంది. ఆ పనులు నువ్వు సక్రమంగా సకాలంలో పూర్తి చేస్తూ ఉంటావు. కానీ మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళకి అప్పగించినటువంటి పనులు పూర్తి చేస్తేనే కానీ ఈ టోటల్ పని పూర్తి అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. అటువంటి పరిస్థితిలో కూడా ఎవరైనా ఆ గ్రూప్లో వెనకబడిపోయినటువంటి వాళ్ళు ఉండి చేయలేనటువంటి పరిస్థితి వస్తే నువ్వు దాన్ని కూడా పూర్తి చేసి వాళ్ళకి సహాయ సహకారాలు అందించి, అవసరమైతే వాళ్ళ పని నువ్వు చేసి టోటల్ పనిని పూర్తి చేయడమే కమిట్మెంట్ అని మనం చెప్పచ్చు. కమిట్మెంట్ అంటే ఎప్పుడు ఏ పని ఎలా చేయాలో అప్పుడు ఆ పని ఆ విధంగా చేయడానికి కమిట్మెంట్ అని అంటాం. దీనికి సమయపాలన అవసరం, వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ అవసరం, వృత్తి పట్ల క్రమశిక్షణ అవసరం, బాధ్యతగా మెలగడం చాలా అవసరం. అంటే కమిట్మెంట్ అంటే చిన్న పదం కింద కనిపించినా కూడా దాన్ని నిలబెట్టుకోవాలని అంటే మాత్రం మనలో చాలా will power ఉండాలి, నీతిగా నిజాయితీగా ఉండాలి, నిజం మాత్రమే మాట్లాడుతూ ఉండాలి, సమయాన్ని పాటిస్తూ ఉండాలి. ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా సరే అన్నింటినీ తట్టుకోగలిగినటువంటి మానసికమైనటువంటి స్థితి ఉండాలి. నీ బలాలు నీకు తెలిసి ఉండాలి, నీ బలహీనతలు నీకు తెలిసి ఉండాలి. ఏదైనా ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఆ ఛాలెంజెస్ని ఎలా ఫేస్ చేయాలి అనేటువంటి జ్ఞానాన్ని మనం నిరంతరం నేర్చుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ లక్షణాలు మనలో ఉన్నాయో ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతావు. ఈరోజు ఎవరైనా ఫెయిల్ అవుతున్నారంటే ప్రధానమైనటువంటి కారణం వాళ్ళకి కమిట్మెంట్ లేకపోవడమే.
అంటే నిబద్ధత లేకపోవటమే. ఎప్పుడైతే నిబద్ధత లేదో నీకు వచ్చినటువంటి ఇబ్బంది చాలా పెద్ద సమస్య కింద కనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే కమిట్మెంట్తో ఉన్నావో నీ లక్ష్యం నీకు చాలా ముఖ్యమైనది అనిపిస్తుంది. అది చేరడానికి ఇవేమీ పెద్ద సమస్యలు కాదు, ఇవేమీ పెద్ద ఇబ్బందులు కాదు, నేను పెట్టుకున్నటువంటి లక్ష్యం నాకు ప్రధానమైనటువంటి అంశం అనే విధంగా కనిపిస్తూ ఉంటుంది. అందుకని సజావుగా సాగుతున్నంత వరకు ఏది పెద్ద ఇబ్బందిగా ఉండదు. ఎప్పుడైనా సరే హడిల్స్ వచ్చినప్పుడు, ఛాలెంజెస్ వచ్చినప్పుడు, క్రిటిసిజమ్స్ వచ్చినప్పుడు, లేదా నిన్ను నిరుత్సాహపరిచేటటువంటి ఏదైనా ఇబ్బందులు ఎవరైనా సృష్టిస్తూ ఉన్నప్పుడు మాత్రమే నీకు ఈ కమిట్మెంట్ చాలా అవసరం. కాబట్టి కమిట్మెంట్తో పనిచేయండి. ఏ చిన్న పని చేసినా, ఏ పెద్ద పని చేసినా సరే కమిట్మెంట్తో ఉన్న వాళ్ళు రీజన్స్ చూపించరు. ఈ కారణంతో చేయలేకపోయాను, దీనివల్ల ఫెయిల్ అయ్యాను, వాళ్ళు సహకరించలేదు, వీళ్ళు సహకరించలేదు అనే మాటలు కమిట్మెంట్తో ఉన్న వాళ్ళు మాట్లాడరు. వీళ్ళు చాలా స్ట్రాంగ్ డిటర్మినేషన్తో ఉంటారు, నీతిగా నిజాయితీగా ఉంటారు. వీళ్ళు ఎంతసేపు ఏం చేస్తారనంటే నింద ఎవరి మీద తోయకుండా ఎక్కడైతే ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే ఎవరైతే సహకరించట్లేదో వాళ్ళ పని కూడా వీళ్ళ బాధ్యతగా తీసుకొని పూర్తి చేసి ముందుకెళ్ళేటటువంటి మనస్తత్వం వీళ్ళ దగ్గర ఉంటుంది. అటువంటి కమిట్మెంట్ మనిషికి అవసరం. నువ్వు గనక విజయం సాధించాలి అని అంటే ఈ కమిట్మెంట్ అనేటువంటి వాల్యూని నువ్వు గనక పెంచుకోగలిగితే, ఒక్కసారి అతను మాటిస్తే నూట నూరు ఆరైనా ఆరు నూట పదహారైనా అది చేసి తీరుతాడు, ఇక మనం తిరిగి చూసుకోక్కర్లేదు అనేటువంటి ఆ నమ్మకాన్ని ఎదుటి వ్యక్తి మనం కల్పించడం అనేది మనం మనంతట మనమే తీసుకోవాల్సినటువంటి తెచ్చుకోవాల్సినటువంటి ఒక గొప్ప లక్షణం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు జీవితంలో అన్వయించి కమిట్మెంట్తో పనిచేయండి. ఏది చేసినా సరే ఎవరి మీద నిందలు, ఎవరి మీద కారణాలను నెట్టేయవద్దు. అపజయానికి కారణాలు ఎదుటి వాళ్ళ మీద నెట్టేయకుండా మనమే బాధ్యత తీసుకొని గ్రూప్గా పనిచేసేటప్పుడు కూడా ఎవరైనా వెనకబడిపోయినా సరే ఆ పని కూడా మనం చేసి ముందుకు తీసుకువెళ్ళే విధంగా మన యొక్క ప్రయత్నాలు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, మరి శ్రద్ధగా ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.